మొన్న మీరు నా అన్వేష్ని తిట్టారు కదా, ఇమ్రాన్ బాయ్ని జోలికి వస్తే ముక్కలుగా నరికేస్తానని. అయితే నా అన్వేష్ వాళ్ళ ఫ్యాన్స్ అంటున్నారు, నువ్వు వాళ్ళ ఎంటు కూడా పెకలేవు, నువ్వు ఎందుకు లేనిపోయి 90 వేసుకొని కూర్చొని తాగి ఒక మూల ఉండక నీకు ఈ మాటలేని ఎందుకు అంటున్నారు.
ఇమ్రాన్ భాయ్ కొంతమందికి దేవుడు. అతను ఇచ్చిన డబ్బులతోని ఇండ్లు కట్టుకున్నారు. ఇవాళ అతను ఏదో బ్లేమ్ అయిండు, ఇండ్లు కట్టించిండు ఆయనే. అతను ఏదో చిన్న తప్పు చేసి బ్లేమ్ అయిండు. ఇవాళ ఇమ్రాన్ భాయ్ చిన్నోడా? ఇవాళ కాకపోతే రేపు వస్తాడు దుబాయ్కి వెళ్ళి. వచ్చినాక అతను ఎదురుగా నిలబడగలుగుతారా?
లేదు.
అతను ఎదురుగా నిలబడగలుగుతారా? ఆ ధైర్యం మీకుందా? తప్పు చేయని వాళ్ళు ఎవ్వరు లేరమ్మా.
అవును,
డబ్బు ఆశ లేని వాళ్ళు ఎవ్వరు లేరు ఈ ప్రపంచంలో. కాకపోతే అతను చిన్న తప్పు చేసిండు, ఓ 2 కోట్లు అదేంటిది
బెట్టింగ్ యాప్.
బెట్టింగ్ యాప్లో పెట్టిండు. ఏదో బ్యాడ్ లక్. ఇప్పుడు దుబాయ్లో ఉన్నాడు, వస్తాడు ఇయ్యాలనో రేపు. ఒక మనిషి తప్పు చేసినప్పుడు బ్లేమ్ చేయొద్దు. అతనితో నేను లక్షలు సంపాదిస్తాను. ఇల్లు కట్టించిండమ్మా ఎంతోమందికి. నాకు ఇచ్చిండు 1,01,000.
అవును చెప్పారు, ఇచ్చారని.
1,01,000 రూపాయలు ఇచ్చిండు. ఎప్పుడు పోయినా 5 లక్షలు 5,000 ఇస్తాడు ఇంటికి. అంత మంచి మనిషి ఒక తప్పు చేసిండు. అంతమందిలో అతన్ని బ్లేమ్ చేయడం ఎందుకు? నెక్స్ట్.
మిమ్మల్ని అంటున్నారు నా అన్వేష్ వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా, నీకెందుకు 90 వేసుకొని ఒక మూల కూర్చోక ఈ నరుకుతా గిరుకుతా ఈ మాటలన్నీ నీకెందుకు అని చెప్పని నిన్ను అంటున్నారు ఇప్పుడు.
నన్ను కదా, ఇప్పుడు నా జేబులో 90 ఉంది. ఎవడ్రా అనేటోడు అడుగుమను, నీ అక్క శీషాపాలు తెంగి కూర్చుతా, పలక తెంగి కూర్చుతా. ఎవడ్రా అనేటోడు నన్ను 90 అనేటోడు? మీ అమ్మ సొమ్మేమన్నా నాకు ఇచ్చి తాగిస్తాను ఎవరా బాలకో? తలగా తెంగుతానా కొడక కుర్చీ. మంచి మంచి వాళ్ళకే మడత పెట్టినా, రేవంత్ రెడ్డికే మడత పెట్టినా. ఆఫ్టర్ నువ్వెంతరా? నెక్స్ట్.